388, 296 GOs, ఇది స్టేట్ వైడ్ జీవోస్. 301 ఎక్స్క్లూజివ్గా గవర్నమెంట్ రెవెన్యూ, గాజువాక రెవెన్యూ విలేజ్ సంబంధించింది. ఈ 388, 296 కూడా వీటికి గతంలో అయితే ఒక విషయం అందరూ కూడా గమనించాలి. పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది, కానీ దానికి డీడ్ ఆఫ్ రీకన్వెన్స్లు ఆ కింద గవర్నమెంట్ అంత చురుగ్గా చేయలే. లాస్ట్ ఇంకా గవర్నమెంట్ క్లోజ్ అయిపోతుంది అన్న టైంలోని డీడ్ ఆఫ్ రీకన్వెన్స్లు తీసుకొచ్చారు. ఎవరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కానీ మేము ఇచ్చినటువంటి జీవోలో ఎలాగుందంటే, పట్టా ఏదైతే ఆ స్టిపులేటెడ్ పీరియడ్ ఉందో, 2 ఇయర్స్ పీరియడ్ ఉందో, ఆ పీరియడ్ పూర్తి అయిన తర్వాత వాళ్ళకి సంపూర్ణ హక్కులు వస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చింది కనుక ఎందుకు మేము రెగ్యులేట్ చేయాలి అన్న ఆలోచనతో వాళ్ళ ముందుకు రాలేదు, యాక్టివ్గా రాలే. రాకపోవడం వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. కనుకనే ఈ రోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక నిర్ణయం తీసుకున్నారు. మనం ఇచ్చేటువంటి పట్ట, ఇప్పుడు రెగ్యులైజేషన్ కోసం ఏదైతే పట్టా ఇస్తున్నామో ఆ పట్టానే డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కూడా చేసి మనకి 2 ఇయర్స్ తర్వాత రైట్ వచ్చేటట్టుగా. ఇప్పుడు ఏమవుతుంది, గతంలో మేము ఆ పట్టా ఇవ్వడం ఒకసారి తీసుకున్నారు, మళ్ళీ డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కోసం ఇంకోసారి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కనుక ఆ ఇబ్బంది ప్రజలకు లేకుండా ఉండడం కోసం కనుకనే ఒకేసారి పట్టాతో పాటు డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కూడా ఇచ్చేసి 2 ఇయర్స్ తర్వాత వాళ్ళకి deemed
Deemed to be
eligible rights, right of alienation కానీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇది చాలా మంది అందరూ కూడా గమనించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ 388 సంబంధించి ఒక్క విశాఖపట్నంలోనే 70,000 పట్టాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 2 లక్షల పట్టాలు ఉన్నాయి. కనుక ఈ 388 సంబంధించి కానీ 296 సంబంధించి కానీ చిన్న రేట్లు వేరియేషన్ ఉంది, కానీ ఇది చాలా ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా జీవోలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అండి.